ఈ రోజు ఒక కొత్త ప్రారంభం. కొత్త ఆశలతో, కొత్త శక్తితో మీ రోజును ప్రారంభిద్దాం. మీ మనస్సుని సానుకూల ఆలోచనలతో నింపుకోండి. కొన్ని మంచి విషయాలు వినడం, చూడడం, ఆలోచించడం ద్వారా మీ శరీరం, మనస్సు పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతాయి. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు. మీ భవిష్యత్తును మార్చే రోజు. ఈ రోజు మీ కలలను నిజం చేసుకునే రోజు. ఈ రోజు మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే రోజు. ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు నా జీవితంలో ఇంతకుముందు ఎప్పుడూ జరగని ఒక అద్భుతం జరగబోతోంది. నేను ఈ రోజు ఏదో ఒకటి నేర్చుకుంటాను, ఏదో సాధిస్తాను, ఏదో కొత్తగా సృష్టిస్తాను. నేను ఈ రోజు చాలా ప్రశాంతంగా ఉన్నాను. గతంలో నా వల్ల తెలిసి తెలియక జరిగిన తప్పులను, నాకేదైనా చెడు జరిగితే, నన్ను నేను, ఇతరులను పూర్తిగా క్షమిస్తున్నాను. నా దృష్టి గతం మీద లేదు. ఈ క్షణం నా భవిష్యత్తు మీద ఉంది. ఈ రోజు నేను ఏమి చేయాలో స్పష్టంగా ఆలోచించాను. నా లక్ష్యాన్ని సాధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా మనస్సు ప్రశాంతంగా ఉంది. నా దృష్టి నా లక్ష్యంపైనే ఉంది. నా ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి. నాకేది జరిగినా మంచి కోసమే జరుగుతుందని నేను నమ్ముతాను. నా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని కష్టాలుగా కాకుండా అవకాశాలుగా చూస్తాను. నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి, నన్ను నేను తెలుసుకోవడానికి, నన్ను నేను శక్తివంతం చేసుకోవడానికి ఇదొక అవకాశం. ఈ రోజు నా కలలకు సవాళ్లు ఎదురుకాబోతున్నాయి. వాటిని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు నా జీవితం అంటే చాలా ఇష్టం. నా శరీరం ఆరోగ్యంగా ఉంది. నా బుద్ధి ఏ పరిస్థితిలోనైనా సరైన నిర్ణయాలు తీసుకోగలదు. నా మనస్సు ఆనందంతో నిండి ఉంది. నేను ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా, నవ్వుతూ ఉంటాను. నా జీవితం ఒక ఆట. నేను ఈ ఆటలో ఒక మంచి ఆటగాడిని. గెలుపోటములు నాకు పెద్దగా పట్టించుకోను. నా లక్ష్యం ఒక్కటే, జీవితంలో ఈ ఆటలో నన్ను నేను అంత గొప్పగా మలుచుకోవాలి. ప్రపంచంలోని సంతోషాలన్నీ నా దగ్గరకు రావాలి. నా దగ్గర ఉన్న ప్రతిదానికి, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకేమీ తక్కువ లేదు. నా సామర్థ్యంపై నాకు నమ్మకం ఉంది. ఈ విశ్వంలోని శక్తులన్నీ నాలో ఉన్నాయి. నేను అనుకున్నది సాధించకుండా నన్ను ఎవరూ ఆపలేరు. నేను ఊహించేది నేను చేయగలను. అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.